Welcome to triple R nine news. N T R జిల్లా విజయవాడ జమాఅతే హదీస్ ఆధ్వర్యంలో మసీదు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ కేశినేని శివనాథ్ మరియు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. లబ్బిపేటలో మసీదు నిర్మాణం శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు. ఖురాన్ అంటే సహనాన్ని బోధిస్తుందని అన్నారు. ముస్లిం సోదరులకు ఎటువంటి సహాయం కావాలి అన్నా నేను మీకు అండగా ఉంటానని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఎంఎస్ఎంఐ కింద లోన్లు ఇప్పించే బాధ్యత నాదని తెలిపారు. అందరూ ఓటు వేస్తేనే మాకు విజయం వచ్చింది. డిసెంబర్ ఇరవై నుంచి ఒక అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో మీ అవసరం ఉంది. అన్ని కులాలు, మతాలు అభివృద్ధి చెందాలన్నదే కూటమి ప్రభుత్వ ధ్యేయం. మైనార్టీలకు వచ్చే నిధులను ఎప్పటికప్పుడు వారికి అందించాలని చంద్రబాబు నాయుడు ఆదేశించారు.
దేవుడి నిలయం. ఆ పవిత్రమైన స్థలంలోకి వెళ్ళి నమాజ్ చేయటం కానివ్వండి, దేవుడి గురించి అల్లా చేసే పనుల గురించి, చేయమన్న పనుల గురించి మరి చర్చించుకోవడం కానివ్వండి, ఖురాన్ పఠనం కానివ్వండి, ఇవన్నీ కూడా జరిగే స్థలానికి ఈ రోజున శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దానిలో ఆ అంతటి పవిత్రమైన నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనే మహద్భాగ్యం మాకు కలిగించిన ఆ అల్లాకి, అదేవిధంగా ఇక్కడ దీని సంఘస్థులందరూ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తాం.